దరిద్రం తొలగిపోవాలంటే ఇంటి గుమ్మం ముందు ఇలా చేయండి. ఇంటి ప్రధాన ద్వారం చెడు చేయాలన్నా మంచి చేయాలన్నా ముఖ్య పాత్ర పోషిస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉండాలన్నా దరిద్రం పోవాలన్నా వీటిని ఖచ్చితంగా పాటించండి. ప్రతిరోజు ఖచ్చితంగా మీరు ఇలా ఆచరించారంటే దరిద్రం అంతా తొలగిపోతుంది, బాధలన్నీ కూడా పోతాయి. గుమ్మం దగ్గర ఈ మార్పులు చేస్తే ఖచ్చితంగా మీరు అనుకున్నవి నెరవేరుతాయి, దరిద్రం బయటకి పోతుంది. ప్రతిరోజు కూడా ఇంటి ప్రధాన ద్వారానికి లోపల వైపు ఒక రాగి చెంబులో నీళ్లు పోసి కొద్దిగా కర్పూరం, 5 రూపాయల బిళ్ళ వేయండి. అదేవిధంగా ఈ చెంబులోనే ఒక ఎర్రటి పుష్పాన్ని, కొన్ని వట్టివేళ్ళని వేసి గుమ్మానికి లోపల వైపు పెట్టాలి. ఇలా చేయడం వల్ల దరిద్రం పోతుంది, లక్ష్మీదేవి మీ ఇంట్లో తాండవం చేస్తుంది. రోజు ఉదయాన్నే పూజ చేసుకునేవారు మీరు ఈ నీళ్ళని మారుస్తూ ఉండండి. ఈ విధంగా మీరు ఆచరించారంటే లక్ష్మీదేవి ఇంట్లో ఉంటుంది, దరిద్ర దేవత ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. మీ సింహద్వారం ఇరువైపులా దీపాలని పెడితే కూడా మంచి జరుగుతుంది. సూర్యాస్తమయం సమయంలో గుమ్మానికి ఇరువైపులా దీపారాధన చేశారంటే దరిద్ర దేవత ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించి మీకున్న ప్రతి ఒక్క సమస్యల నుండి బయటపడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్కి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.